Hello అండి, welcome back to our channel home made by RN's Kitchen. నేను మీ లీలారాణి అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం మరొక కొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇది కొబ్బరి chicken అండి. ఈ చికెన్ని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా దీన్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే బ్యాచిలర్స్ కూడా దీన్ని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఈ టేస్టీ టేస్టీ కర్రీని మనము చపాతీ లేదా పుల్కా లేదా ఏదైనా బిర్యానీ కర్రీ, బిర్యానీ రైస్ అలా చేసుకున్నప్పుడు లేదా నార్మల్ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. మరి ఇలాంటి టేస్టీ టేస్టీ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా దీనికోసం ఒక హాఫ్ కేజీ chicken తీసుకొని దాన్ని సాల్ట్ వేసి ఒక 2-3 టైమ్స్ కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకోనండి. ఈ కుక్కర్ కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోండి. చికెన్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, చూసి వేసుకోండి. అలాగే దీనిలోకి ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని తరిగి సన్నగా వేసేసుకోండి. ఈ పెద్ద ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా గ్రేవీ మనకి కర్రీ బాగుంటుందన్నమాట. ఇవి కొంచెం బాగా మెత్తగా అవ్వాలి, అంటే మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి, మరీ రెడ్గా రానవసరం లేదండి. అలా ఉడికిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. దీనిలోకి ఇప్పుడు తగినంత సాల్ట్ అయితే వేసేసుకోండి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత దీనిలో కొంచెం ఈ వాటర్ అనేది వస్తుంది కదా, ఆ వాటర్ పోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఈ చికెన్లోకి మనము మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుంటాం. అవేంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. దీనిలో మెయిన్ మన ఇంగ్రీడియంట్ అంటే కొబ్బరి. ఈ కొబ్బరి ఒక 2-3 అంగుళాల కొబ్బరిని తీసుకొని బాగా మెత్తగా మిక్సీ చేసేసుకోవాలండి. వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుందన్నమాట. ఈ chicken ఇప్పుడు మనము ఈ కొబ్బరితోనే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని కుక్కర్ అయితే మూత పెట్టకుండా ఇలా నార్మల్గానే ఉడికించుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇలా ఉడికిన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఈ రెండు వేసేసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడికించేసుకోండి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే మనం దీన్ని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా పైకి వచ్చేసింది కదా. తర్వాత దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసుకొని ఇప్పుడు కూడా మనము నార్మల్గా అంటే కుక్కర్ మొత్తం మూత పెట్టకుండా నార్మల్గానే పైన మూత పెట్టేసేసి దీన్ని ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చూడండి ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి chicken అయితే రెడీ అయిపోయిందండి. దీనిలోకి ఫైనల్గా మనం 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంతో టేస్టీ టేస్టీ కొబ్బరి chicken అయితే మనకు రెడీ అయిపోయిందండి. మరి దీన్ని మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనే దాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ కర్రీ అయితే చపాతీలో కానీ లేదా బిర్యానీ రైస్లో కానీ పూరి అలాంటివి దేనిలోకైనా చాలా బాగుంటుందండి. అలాగే ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ కామెంట్స్ని అయితే నాకు తప్పక తెలియజేయండి. Thank you అండి. Thank you for watching.